కట్లు వేయడం, కట్లు విప్పడం అనేటువంటిది విని ఉంటారు. ఎవరైనా శత్రువులు ఉంటే వారిపైన కట్టు వేయడం అనేటువంటిది, అంటే వారిని బంధించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే వారి ఎదుగుదలను ఆపివేయడం జరుగుతూ ఉంటుంది. ఇది మీరు సహజంగా వింటూ ఉంటారు. ఈ పద్ధతిని ఎవరు పడితే వారు చేయలేరు. అది కూడా అవతల వ్యక్తి దైవబలం ఉన్నట్లయితే మాత్రము మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ వ్యక్తిని ఏ విధంగా కూడా బంధించలేరు. ఒకవేళ ఎవరైనా కట్లు వేసినట్లయితే వాటిని విప్పడం ఎలాగా? అసలు కట్లు వేయడము అనేటువంటిది, కట్లు వేశారు అనేటువంటిది ఎలా తెలుసుకుంటారు? ఒక్కసారిగా మీకు ఆదాయం పడిపోవడం, అనుకోకుండా మనకు ఇబ్బందులు కలగడం, ఏ కార్యక్రమం జరగకపోవడం, ప్రతిదీ ఆటంకపడడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మంత్రం ద్వారా కట్లు వేశారు, మీ మీద ప్రయోగం చేశారు అనటానికి మీకెవరు అంత శత్రువులు ఉండరు. దానికి వారు అన్ని విధాలుగా మంత్రసిద్ధి పొందిన వారు మాత్రమే చేయగలుగుతారు. ఏదో ప్రయోగం చేశారు అని మీరు అనుకుంటూ ఉంటారు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే మాత్రము మీకు సరైనటువంటి గురువు దగ్గరికి వెళ్ళినట్లయితే తప్పకుండా కట్లు విప్పగలరు. మీకు ఉన్నటువంటి ఆ ప్రయోగాన్ని తొలగించగలుగుతారు. ప్రయోగం అనేటువంటిది చెయ్యాలని అంటే చాలా కష్టమైనటువంటి పని. ప్రస్తుతం అనేటువంటిది అలాంటిది లేదు. కాకపోతే నరదిష్టి అనేటువంటిది ఎక్కువగా తగులుతూ ఉంది. అందుకోసం చాలామంది ఏదో చేశారు, ప్రయోగం చేశారు అని భావిస్తూ ఉంటారు. అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే గురువులను సంప్రదించి ఏ విధమైనటువంటి పరిహారం అనేటువంటిది చేస్తే సమస్యల నుంచి బయటపడతారో తెలుసుకోవచ్చు. ఇంకా మనము గమనించినట్లయితే విప్పడం అనేటువంటిది కూడా సులభమైన పద్ధతే. దైవికంగా చేసేటువంటి ఏ ప్రయోగమైనా సరే త్వరగా కట్లను విప్పగలుగుతుంది. తాంత్రిక పద్ధతిలో కానీ దైవిక పద్ధతిలో కానీ కట్లు విప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఎప్పుడైతే మీకు కట్లు విడిపోతాయో మళ్ళీ మీకు సామాన్య జీవితం అనేటువంటిది మొదలు కావడం జరుగుతుంది. కానీ అంతటి శత్రువులు మీకు ఉన్నారా అనేటువంటిది మీరు గుర్తించాలి. అసలు ఎవరు ముఖ్యంగా మీరు భావిస్తున్నారో వారు ఎవరు అనేటువంటిది తెలిసినప్పుడే కట్లు విప్పడం అనేటువంటిది సులభము.